మాట్లాడుతున్నాడు. అలాగే ఇందాక సహోదరులు చూపించినటువంటి నికోదేము ఎగ్జాంపుల్లో యోహాను సువార్త మూడో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వరకు ఆయన రాత్రిపూట మాట్లాడుతున్నాడు. ఆయన ఉదయం మాట్లాడాడు, రాత్రిపూట మాట్లాడాడు, పట్టణంలో మాట్లాడాడు, పల్లెటూరులో మాట్లాడాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు చూసినట్లయితే ఆయన పబ్లిక్గా మాట్లాడాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మూడు నుంచి చూస్తే ఆయన ప్రైవేట్గా మాట్లాడాడు. అంటే కొంతమంది ప్రీచర్లు ఎలా మాట్లాడతారంటే, బ్రదరు ఎక్కువ మంది సభ్యులుంటే వాక్యం చెప్తాం కానీ ఒకరిద్దరుంటే ఏం మాట్లాడతామండి, ఎక్కువ మంది సభ్యులుంటే వాక్యం చెప్పచ్చండి. అయితే క్రీస్తు ప్రభు వారికి ఎంతమంది ఉంటే చాలు? ఒక్కరుంటే చాలు. ఇందాక సహోదరులు గుర్తు చేశాడు మనకి ఒక ఆత్మ ఎంత విలువైందో. కాబట్టి అలాంటి విలువ కలిగినటువంటి వ్యక్తుల్ని ఎవరిని ఆయన విడిచిపెట్టలేదు. వారు ఏ జాతి వారైనా, సమరయ స్త్రీతో మాట్లాడాడు, యూదా ప్రజలతో మాట్లాడాడు, ఇశ్రాయేలీలతో మాట్లాడాడు, అక్కడున్నటువంటి పాపులు సుంకరులతో మాట్లాడాడు. ప్రతి వ్యక్తితో మాట్లాడటానికి ఆయన సమర్థత కలిగినటువంటి బోధకుడై ఉన్నాడు. ప్రతి సందర్భంలో మాట్లాడటానికి ఆయన సమర్థత కలిగినటువంటి బోధకుడై ఉన్నాడు. చాలా మంది తెలియని ముఖాలకి వాక్యం చెప్తారు, మాకు తెలియకపోతే చాలా ఈజీగా మాట్లాడచ్చండి అని. తెలిసిన ముఖాలు బంధువులైతే నాకు కొంచెం మొహమాటంగా ఉంటుందండి అని. క్రీస్తు ప్రభు వారు స్వజనులతో మాట్లాడాడు, పరజనులతో మాట్లాడాడు. ఆయనకి ఏ భేదం లేదు. వాక్యం చెప్పేటప్పుడు ఆయన ఎలాంటి ఇబ్బంది పడకుండా అందరితో, తన స్నేహితులతో మాట్లాడాడు, స్ట్రేంజర్స్ దారిన పోయేటువంటి వ్యక్తులతో మాట్లాడాడు, మేము పరిశుద్ధులు అని చెప్పుకునేటువంటి పరిసయ్యులతో మాట్లాడాడు, సుంకపు అధికారులతో మాట్లాడాడు. మత్తయి చెట్టు పైన జక్కయ్య కూర్చో ఉంటే జక్కయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. ఆయన మాట్లాడేటప్పుడు వయసును లేకపోతే వాళ్ళ యొక్క అధికారాన్ని వాళ్ళకున్నటువంటి విలువను బట్టో వాక్యాన్ని క్రీస్తు ప్రభు వారు చెప్పలేదు. ఈరోజు వాక్యం చెప్పాలంటే ప్రీచర్లమైన మనం చూడాల్సింది కూడా ఆ వ్యక్తి ఈ భూమి మీద బ్రతికున్నాడా లేదా అనే తప్ప, చనిపోయిన శవానికి చెప్పలేం కదా. బ్రతికుంటే ఎవరికైనా వాక్యాన్ని చెప్పచ్చు. ముందుగానే అంచనా వేసేస్తాం, ఇతనికి చెప్పకూడదు, ఇతను వినడు, ఇతను మాట్లాడు, ఇతను పెద్ద కులం, ఇతను పెద్ద అధికారి, ఇతను పెద్ద జాతి, ఇతను పెద్ద వ్యక్తి, నేను అతనికి సరిపోను, నేను అతనితో మాట్లాడను. లేదా ఇతను చిన్న వ్యక్తి, చాలా తక్కువ బట్టలు వేసుకున్నాడు, తక్కువగా చూస్తాను అతన్ని, నేను అతనితో మాట్లాడను. మరి ఎవరితో చెప్తావు నువ్వు వాక్యం? క్రీస్తు ప్రభు వారైతే ఎంతమందితో చెప్పాడు?
అందరితో చెప్పు.
అందరితో చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ఆయన బ్రతుకున్నంత కాలం మాట్లాడాడు. ఆయన చివరికి చనిపోయే సందర్భంలో కూడా ఆయన మాట్లాడుతున్నాడు, వాక్యం చెబుతూనే ఉన్నాడు. ఒక ఆమె ఏడుస్తూ ఉంది, అమ్మ మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకు ఏడవమని చెప్తున్నాడా? లేదు లేదు, ఎవరి కోసం ఆలోచన చేయాలో, ఎవరి కోసం తీవ్రంగా బాధపడాలో అక్కడ మాట్లాడుతున్నాడు, ఆత్మల కోసం. కాబట్టి క్రీస్తు ప్రభువారిని ఆదర్శంగా తీసుకొని మనం ఈరోజు వెళ్ళాలి తప్ప మన యొక్క వ్యక్తి, యిర్మీయా గ్రంథం మాట్లాడుతూ యిర్మీయా గ్రంథకర్త పదో అధ్యాయం ఇరవై మూడో వచనం కనుక మనం చూస్తే, నరుడు తనంతట తానే దేవుని యొక్క మార్గాన్ని తాను ఏర్పాటు చేసుకుని పరలోకానికి వెళ్ళలేదు. దేవుడే ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు, ఆ మార్గం గుండానే మనం వెళ్ళాలి. ఆ మార్గం ఎవరు అంటే క్రీస్తు ప్రభువారు గనక సేవకులని చెప్పుకునే మనము, సేవకులంటే ఏమైపోయిందంటే ఈరోజు మేము దేవునికి ప్రతినిధులం, మేమేం చెబితే అదే రైట్. సేవకులు అంటే అర్థం అది కాదండి. చాలా మంది అలా అనుకుంటున్నారు. లూకా మాట్లాడుతూ లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరో వచనం చదివితే, లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం ముందుగా ఎవరు తీస్తారు? నువ్వు ముందు నేను చెప్పిన మాటని చేయకుండా గైకొనకుండా ప్రభువా ప్రభువా అని నన్ను ఎందుకు పిలుస్తున్నారు మీరు?